మామిడాల రోడ్డు ఇటు నుంచి పోతే జలాల్పూర్ నుంచి, జలాల్పూర్ అనే ఊరికి వస్తుంది. జలాల్పూర్ అనే రోడ్డు. వాస్తు పని మీద, జాతక పరిశీలన మీద పోవడం అనేది జరిగింది. పెద్దవంగర మామిడాల ఎక్స్ రోడ్డు.
వలిగొండ రోడ్.
ఇటు పోయి వలిగొండ, వలిగొండ రోడ్డు.
మా ఆరుగురు మామలే.
ఒకవేళ వీళ్ళ బాబుకు కూడా చెప్పొచ్చు మేము చెప్పే కొన్ని విషయాలు అని. ఇప్పుడు వీళ్ళ మ్యారేజ్ పర్పస్లో బాబు గురించి వాస్తుపరంగా కొన్ని ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈమెకు కొన్ని చెప్తే ఆమెకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఇక్కడ వాయువ్య స్థానం ఉంది. ఇక్కడ వాయువ్య స్థానంలో ఏమవుతుందంటే మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఎంతవరకు తొక్కాలో అంతవరకే తొక్కాలి. ఇప్పుడు ఏమైందంటే డస్ట్ ఇప్పుడు ఇక్కడ గట్టు ఉంది కదా, సపోజ్ ఇప్పుడు ఇక్కడ తాడి చెట్టు కన్నా అది అడుగు. అక్కడ నుంచి ఇక్కడ వరకు నేను ఒకటి అద్దు చెప్తా, అక్కడ వరకు ఏదైనా గ్రీన్ అన్న కట్టండి. ఇప్పుడు ఇట్లా వస్తే వాయువ్యం కాబట్టి ఇల్లు మీద ఎఫెక్ట్ పడుతుంది, ప్లస్ గాలి చిక్కులు వచ్చి మీద పడుతున్నాయి. చెప్పినట్టు ఆ పిల్లగాడు వినకపోవడం, లేకపోతే వచ్చిన సంబంధాలు మళ్ళీ అనేది అసలు దానికి సంబంధించిన కోవ రాకపోవడం, ఇలాంటివి జరుగుతున్నాయి. కాబట్టి ఫస్ట్ ఇక్కడ ఇంపార్టెంట్ జరుగుతుంది అట్లా. ఇది ఒకటి వాయువ్య స్థానం. ఇది ఇక్కడ నుంచి ఏం చేయాలంటే ఫస్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ ఒక కర్ర పాతండి. ఇట్లా ఇక్కడ నుంచి అక్కడ ఒక కర్ర పాతండి, ఇక్కడ ఒక కర్ర పాతి ఇక్కడ నుంచి ఇప్పుడు మీ ఇల్లు, వాళ్ళ ఇల్లు సందు ఉందా, ఆడి వరకు వచ్చేసి ఇప్పుడు దాబాల కడతారు చూసినావా గ్రీన్ది, అదన్నా కట్టండి. అది కట్టేసారు అనుకో, ఇప్పుడు తడకలు అవన్నీ కట్టేటట్లు లేరుగా, గ్రీన్ది కట్టండి. ఇది కడితే దీని నుంచి వచ్చినటువంటి వాయువ్య సూప్ అనేది తగ్గిపోతుంది. ఇది ఎక్కువ ఈ సూప్ అనేది బాగా ఇల్లు మీద పడుతుంది బాగా. ఈ నుంచి ఇల్లు ఎంత చాలుగా నడుస్తానికి ఇళ్ళకు ఇక్కడ మాత్రం కట్టండి. ఓకే, ఎంత ఇది? 4 గుంటలా? అట్లా అట్లా కట్టండి, అట్లా కట్టండి. అయితే ఏంటంటే ఇంటి పర్పస్ ఈయన వచ్చిండు భీమాంజనేయులు వస్తే ఇల్లు మొత్తం అవపడుతుంది. అయితే అది మీరు చూపెట్టండి అయ్యగారు వచ్చి, నేను ఒకవేళ ఉంటే ఉంటా, లేకపోతే అమ్మ ఉంటుంది, ఎవరన్నా అంటే చెప్తారు.
సార్, ఈ చిట్ట కట్టన కడతాం.
ఎట్లనైనా కట్టండి, కానీ ఇటు మాత్రం తొక్కొద్దు మీరు ఆ రాళ్ళు.
ఆ గిట్టుకాంచి ఆ మూలకు ఇటు అవ్వకూడదు.
రైట్. ఇప్పుడు అక్కడ నుంచి ఇటు చూడము, అక్కడ పోల్ ఉందా? ఆ పోలు అనేది వచ్చేసి డైరెక్ట్ ఇక్కడ ఈ కానంలో పడ్డది. మొత్తం టోటల్ ఇక్కడ నుంచి ఇదంతా అడ్డు అదుపు లేకుండా డైరెక్ట్ వచ్చేసి ఇది మొత్తం ఇల్లుకు సూపు మొత్తం గొడవ పడ్డది. దీనివల్ల ఉంటుంది కాబట్టి ఒకసారి కట్టి పడేయండి.
మనకు స్టార్ట్ అయిపోయినట్టు.
అది అయిపోతే దాని ఫలితం నీకు చాలా ఉంటుంది, బెటర్. ఇది మొత్తం 4 గుంటలు ఉంటుందా, 5 గుంటలు అమ్మా?
మాది అక్కడ నెల్లికుదురు, మహబూబాబాద్ ఐడియా ఉందా? అట్లా నేను అందుకనే ఇప్పుడు మన అటు ఇటు అయినా ఇక్కడ చాలు.
ఒక ఇంచు అటు ఇటు అయితే.
ఇప్పుడు ఇక్కడ ఉంది కదమ్మా, ఇక్కడ ఇప్పుడు ఈడ కర్ర బాతి, ఈ కర్ర పైట ఇంత బాతు, ఇంతనైనా బాతు. ఆడ ఒక కర్ర బాతు, ఆడ నీకు ఏడ గట్టి ఉందో చూపెట్టు బాతి.
అదే గట్టి.
ఈ నుంచి డైరెక్ట్ గ్రీన్ కట్టుకొని అక్కడ దాకా కట్టుకో. ఒకటి ఇటు, మళ్ళీ ఇటు. ఇగో ఇక్కడ ఒక కర్ర బాతు, ఇక్కడ దీని సందు కూడా ఇక్కడ క్లోజ్ చేయి. ఇట్లా మొత్తం ఏమైందంటే ఇల్లు మొత్తం నేను చెప్పేసిన, టోటల్ ఇల్లు అంతా వాస్తు దోషం ఉందిరా బాబు అని చెప్పేసిన. అప్పుడు ఆయన బాగా నమ్మిండు కాబట్టి, అర్థమైందా? ఆయన ఉత్తగా ఇట్లా చెప్తే నచ్చేటోడు కాదు. ఇప్పుడు ఎంత ఇటు ఒక 3-4 గుంటలు ఉంటుందమ్మా?
ఇదంతనా? 150, 150, 300 గజాలు. అది 150, 400 గజాలు.
400 గజాలు.
మళ్ళీ అది 60 గజాలు.
ఓకే, ఇప్పుడు ఇటు సైడ్ ఎక్కడ వరకు ఉంది చూపెడతారా?
అదే ఇల్లు.
ఏది, అది వేరేటోళ్ళదా?
మేమే మొన్న కొనుక్కున్నాం.
ఏది?
ఈ సందు మళ్ళీ మేమే కొనుక్కున్నాం.
కాదు, ఇది మీదేనా?
మాదే.
ఇది కూడా మీదేనా?
మాదే. మాదే.
ఇది వేరే, వాళ్ళది వేరేనా?
ఇప్పుడు నా కొడుకు కట్టుకున్నాడు.
ఆహా, అంటే ఇప్పుడు ఓకే.
మా మామలు ఆరుగురు. అయితే మా ఆయన చిన్న ఆయన చిన్నోని కొడుకు. మా మామలు ఇద్దరు అమడాలోళ్ళు, తాతి మా నలుగురు ఏరేరే ఉన్నారు.
ఆహా,
అయితే వాళ్ళందరూ కొత్తిళ్ళకే వెళ్ళిపోయినారు. అయితే మా ఆయన నాకు నలుగురు కొడుకులు, కొత్తిళ్ళ పోతే ఒకటే పేసి ఉంటది అని మా మామ ఇద్దరు ఆమడాలోళ్ళు అన్ననే ఉన్నారు ఆ సందుల్నే. అవ ఆ చూడు కానీ ఇలా కాంచి కట్టండి మాకు సందు. అయితే ఇంట్లో మా పెద్ద మామ, ఇంట్లో మూడో మామ, అందులో నాలుగో మామ, ఇంకో ఐదో మామ, అది వాళ్ళ ఇల్లు.
రైట్, రైట్.
ఆరుగురు మా మామల స్థలం.
ఇప్పుడు ఈ మీరు ఇప్పుడు ఇటు నుంచి వెళ్ళేది ఆ?
ఐదుగురు మామల స్థలం ఇదంతా. అదే దారి. అదే దారి.
మరి ఇప్పుడు ఇక్కడ నుంచి అంటే ఇదంతా మీదే ఇక, ఇదంతా స్థలం.
బేస్మెంట్ కాదు మాది.
ఏ బేస్మెంట్?
ఆ గడిన బేస్మెంట్.
అది బాట కదా, అది వేరేటోళ్ళది.
ఇగో ఈడ ఇది ఉంది చూడు, ఈడ రోజు ఈడ అడ్డు
ఈ కొంచెం ఇటన్నమ్మా. ఇవి ఇటన్నమ్మా కొద్దిగా.
బట్టలు ఆంధ్ర.
అయితే ఇటు ఇనమ్మా, ఇప్పుడు వీళ్ళ సందులో మీకు ఇట్లుంది కదా, మీరు ఇటే నడతారా ఇక?
ఉన్నది. ఇటే నడుస్తాం, ఇటే నడుస్తాం. ఇటే నడుస్తాం. కానీ ఇప్పుడు మేము అనుకుంటున్నాం అంటే, ఇక మాకు అట్లా అవుతుంది కానీ ఇప్పుడు ఇదే వద్దు. ఇగో గీ నుంచి ఇట్లా మేము ఇది పెట్టుకున్నాం అనుకుంటాం.
ఇది బాటేనా?
బాటే, బాటే. అయితే ఇగో ఇట్లా పెట్టుకుంటాను.
డైరెక్ట్ ఇప్పుడు మీ పేరు ఏంటంటే చిన్న బాట మీద అంటారు. ఇది ఎల్లమ్మ తల్లి. మరి ఎల్లమ్మ తల్లి పర్పస్ ఇట్లా మనం కొంచెం ఇట్లా సట్ కట్టాల్సి.
ఇప్పుడు గొర్రెలు కొనుక్కున్నాడు. ఇవన్నీ చేసుకున్నా.
అది గొర్రెలు చేసిండా?
గొర్రెలు వేసిండు.
మంచి పని చేసిండు.
అయితే ఇప్పుడు ఈయన మా పెద్ద అత్త అయితే వాళ్ళ బిడ్డ, ఇప్పుడు మొన్న వచ్చింది కదా నా బిడ్డ అంటుగా. అయితే ఆ ముసలిది కొడుకులు లేరు. అయితే ఆమె బిడ్డ కొడుకుని చెల్లించిన. ఈడనే అమ్ముకున్నాం మేము.
కొడుక పార వచ్చి అటు కట్టుకోరా అని అంటే గట్ట కట్టుకున్నాను. అయితే మరి జాగా చూస్తే ఇంకో తీసిన కోటానికి ఇస్తేనే మళ్ళీ ఇప్పుడు అది మా ఊరు కొన్నాడు 1,00,000 రూపాయలు.
ఆహా, అయితే ఇప్పుడు ఇదంతా ఓకే కానీ ఇప్పుడు ఇటు చిన్న అవుతుంది, ఇటు పెద్ద ఆయన కొన్నాడు.
ఈయనే కొన్నాడు కానీ పెద్ద ఆయన కొట్టిస్తుంది అందరికి చేస్తాను.
సరే, ఒక పని చేయండి అమ్మా. సరే, ఏ విషయమైనా కానీ ఇప్పుడు అక్కడ వరకు ఉందా ప్లేస్?
ఓ పెద్ద కన్నల కాడికి.
ఆడ వరకు ఉంది కదా. <clears throat> దీన్ని ఏం చేయాలంటే ముగ్గు పర్పస్ పోసి ఈ రోడ్డు పర్పస్ ఇంటి మీద పర్పస్ పడకుండా అటు ఈశాన్యం స్టడీ చేయాలి.
అన్నీ ఉన్నది గలమా.
అదే అటే పెట్టాలి. అటు గలవ పెట్టేస్తే ఏమైందంటే మనకి ఇల్లు విధానం ఉంటది. కానీ ఇక్కడ ఏమైందంటే ఇటు బాట మొత్తం పోటైంది ఇల్లు మీకు. అక్కడ
ఇప్పుడు ఈ ఇల్లు తీసేసి అట్లా పోతుంది కానీ అప్పుడు ఈడ ఇల్లు ఉండి ఆడ ఇల్లు ఉండి అందులో
అన్ని ఇల్లు అప్పుడు ఇల్లు ఉన్నప్పుడు నడిచిపోయింది.
ఇప్పుడు మేము అంతా ఒక్కటి చేస్తారు అట్లా చేస్తాం.
Okay, okay.
అయితే మా ఆయన ఉన్నప్పుడు కాంచి ఆయనే సారు, మా ఆయన ఉన్నప్పుడు కాంచి ఆయనే.
ఏంటిది తర్వాత తెలుస్తా ఉంటది. ఫస్ట్ సినిమా ఇది వాస్తు పరంగా వీళ్ళ బాబు వచ్చిండు ఇంటికి. వచ్చినప్పుడు ఆయన జాతకరీత్యా ప్రకారం చూస్తే ఇల్లు
కట్టుకోవాలి, పెళ్లి పెట్టాలి, సొంతంగా ఎటు కట్టుకోవాలని అదే.
అట్లా పరంగా తీసేసుకుంటే ఒకవేళ ఎట్లా పరారు కూడా పెట్టాలని.
అంతా చూసుకో, అంత తీసుకో.
రైట్, ఇట్లా.
మాకు చూస్తే ఒక అయ్యగారు ఉండే దొరని ఉండే.
చెప్పిండు చెప్పిండు చెప్పిండు.
అగో ఆడ ఉన్న ఆడ పెడతా, ఆడ పెట్టే గలవా.
అవునవును.
ఇవన్నీ తీసేసిన బాగానే ఉండే. నాకు ఏడాది ఉండాలి పెళ్లి పెట్ట అయితేనని చేసిన, లేకపోతే ఎక్కడెక్కడనే మూసించుడు. మా ఆయన ఉన్నప్పుడు చూత బొచ్చడు మంది కన్ను చెట్టు కన్ను చెట్టు అంటే ఇక ఏం చేయం మరి మేము?
ఇప్పుడు ఇవన్నీ నేను ఏమంటానంటే మంచిగా చెప్తున్నా విను, ఇవన్నీ సెటరేట్ చేయాలి. మీ బాబు చెప్తా నేను. ఇంకోటి అక్కడ మాత్రం తొందరగా చేయాలి.
చేస్తాం. ఏమున్నది, రేపు ఎల్లుండి తెస్తే తిరుమలగిరి ఇప్పుడు ఒక గడ కట్టిన చూడు, గట్ట కడతాం.
మొత్తం కట్టొచ్చు. అది అది అట్లా కట్టాలి. నేను అన్నది కూడా అదే.
ఎన్నడో పారి కూడా కట్టుకుని అనుకున్నాం కానీ ఇక నాకు బాగా ఇప్పుడు ఇక్కడికి వచ్చిన కానీ ఇన్ని రోజులు కరుణాగరం, జగిత్యాల, రామగుండం, పెద్దపల్లికి వెళ్ళి ఇట్టున్నాడు.
అవును, చెప్పిండు తెలుసు.
మొన్ననేమో ఉప్పల్ల ఉంది, కలెక్టర్ ఆఫీసులు ఉంటే ఎవ్వరు ఉంది. నౌకరు వచ్చినాకనే పెళ్లి అయితే, నౌకరు వచ్చినాక పెళ్లి అయితే గట్ట
అయిపోయిండు. అదే ఆ విషయం నిన్న చెప్పినా నేను. నిన్న వచ్చిర్రుగా వీళ్ళు, నిన్న మొన్న వచ్చిర్రుగా, మొన్న 2 రోజుల క్రితం. ఇప్పుడు నువ్వు ఒక్కటే ఆడ బంద్ చేయి.
చేస్తా.
ఇక నీకు ఆహా ఇక్కడ నీకేందంటే ఇన్నిటి కన్నా అది ఎట్లా కొడతాను తెలుసా?
అదొక్కటే బంద్ చేస్తాను.
నువ్వు నిగలు లేకుండా కొడతావు, నీకు ఆరోగ్యం కూడా భంగాలు అవుతాయి.
అదే వచ్చింది.
అన్ని రకాల భంగం ఉంటది. మరి బాబు ఫోన్ చేయనా మరి? చూసి పోసిండు కానీ కొంచెం ముందు జరిపితే అయిపో. అది బాగా రోడ్డు చూపు బాగా పడుతుంది.
కడదామంటే కట్టలేదు మేము. కారు తిప్పుకున్నాం. ఇప్పటికైనా నా కొడుకు కారు తిప్పి దేని దానికి చూస్తానని చూస్తాను.
ఇప్పుడు 4 గుంటలు 5 గుంటలకు ఎక్కువ ఉంటట్టుంది. 4-5 గుంటలు ఉంటట్టుంది.